రాచర్ల మండల ప్రజలందరికీ పోలీసారు హెచ్చరిక. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఐపీఎల్ని ఎవరు బానిసలు కావద్దు అని తెలియజేయటం అనేది. ముఖ్యంగా బెట్టింగ్ యాప్ల ద్వారా లేకపోతే బుకీల ద్వారా మీరు మీ డబ్బులు ఏదైతే ఉందో దాన్ని బెట్టింగ్ ద్వారా పెట్టి మీ జీవితాలని నాశనం చేసుకోవద్దు అని చెప్పి తెలియజేయటమైనది. ఎవరైనా సరే మండలంలో ఇట్లా బెట్టింగ్ యాప్ల ద్వారా కానీ లేకపోతే బుకీల ద్వారా కానీ బెట్టింగ్ చేసిన ఎడల వారి మీద కఠిన చర్యలు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి యువతందరూ దీనిని దృష్టిలో పెట్టుకొని ఈ ఐపీఎల్ మరియు క్రికెట్కి బానిసలు కాకుండా ఉండాలని తెలియజేయడం అనేది. అలాగే 10th class విద్యార్థులు లేకపోతే మరియు యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు ఈ బెట్టింగ్ యాప్స్కి బానిస కావద్దని చెప్పి హెచ్చరించడం అయినది.
ఈరోజు మన చింతకుంట గ్రామంలో చూస్తున్నాము, అంతా పంట దశకి పట్టా కంకి ఉంది. ఇది ఈరోజు అంత అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వము రైతులు నట్టేట ముంచింది ఈరోజు. ఎందుకంటే చూస్తున్నాం, మన రైతులకు పొలాల్లోనే ఉన్నాము, పొట్ట దశ కంకిగానే వెళ్ళింది. ఆ కంకి వెళ్ళిన దానికి ఒక్కసారి ఈ
Incoming call from Angie Smiling Face Aludu Heart BBR to identify.
నెలంతా ఇడిచినాక నీళ్ళు మన మార్చి నెలంతా నీళ్ళు ఇడిచింటే మన పంటలు రైతులు పంటలు పండేవి. అలాంటిది ఈరోజు అన్యాయంగా ఈ చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వము, అసలు ఈ చంద్రబాబు నాయుడుకి అయితే ఎప్పుడు రైతుల గురించి ఆలోచన లేదు ఆయనకి. అసలు రైతులు అనే వాళ్ళకి ఆయనకి అసలు ఇష్టమే లేదు. రైతాంగం అంటే ఆయనకి, మళ్ళీ రైతాంగం అంటే ఆయన ఎంత ఏమి మళ్ళీ ఆయన అన్నం ఏం తింటున్నారో మాకు తెలియదు. కానీ ఇప్పుడు రైతులు పండించితేనే కదా మనము ఎవరైనా కానీ మనం అన్న తినేది, నోట్లోకి ముద్దుపోయేది. ఆ రైతులనే నట్టేట ముంచి ఈరోజు ఇంత అన్యాయంగా దాదాపుగా 4,000 5,000 ఎకరాలు ఈరోజు మా ఆలేరు మండలం అయితేనేమి, మన చిప్పగిరి మండలం అయితేనేమి, దాదాపుగా రెండు మండలాల్లోన చాలామంది. ఎందుకంటే గత పోయిన ప్రభుత్వము దాదాపుగా ఏప్రిల్ మే వరకు నీళ్ళు వచ్చేవి. అట్లా వస్తాయనే ఈరోజు అందరు రైతులు, ఇది రైతులంటే పార్టీలకు అతీతంగా అంతా ఉంటారు, ఈ పార్టీలకు సంబంధం లేదు. రైతులంటే రైతాంగం అంటే అందరూ వైసీపీ ఉంటారు, టీడీపీ ఉంటారు, జనసేన అందరూ ఉంటారు రైతులు. రైతుల్ని ఈరోజు అంత నట్టేట ముంచి ఈరోజు అన్యాయంగా ఈరోజు అప్పుల పాలైపోయే విధంగా ఈరోజు రైతుల్ని ముంచినాడు ఈ చంద్రబాబు నాయుడు. వాళ్ళకి రైతుకి ముందే అనౌన్స్మెంట్ చేసింటే మేము ఎట్లా, ఎందుకంటే మేము వర్కులు నడుస్తాయి, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆ వర్కులు నడిచేది ఏం, ఎందుకు వాళ్ళ కూటమి వాళ్ళు సంపాదించుకునే తప్ప అదేం ఒరిగి పెట్టింది ఏం లేదు. ఇప్పుడు ఒక నెల ఇడిచిపెట్టినాక ఇడిచి నెలలు ఇడిసి ఇల్లు ఇడిసి కావాల్సింటే వర్కులు చేసుకుని అయిపోయేది. ముందు అనౌన్స్మెంట్ లేకున్నట్ల, ముందు చూపు లేకున్నట్ల ఈ కూటమి, ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడంతే రైతులంటే నిర్లక్ష్యమే ఆయనకి. ఎందుకంటే ఆయన రైతాంగం మీద ఎప్పుడూ ఇష్టం లేదు. ఈరోజు అన్యాయంగా ఇంతమంది ఇంత రైతులు దాదాపుగా 40,000 50,000 ఎకరా ఖర్చు పెట్టుకున్నారు వరికి. ఇప్పుడు ఎక్కడ పోలే వాళ్ళు, ఏ దేశం పట్టుకొని పోలా అనే విధంగా రైతులు గోడాడుతున్నారు. ఆ గోడు ఇప్పుడే ఆ సిఈ గారికి కానీ ఎస్సీ గారికి మాట్లాడితే వాళ్ళు మేమేం చేయలేము, చంద్రబాబు నాయుడు చెప్తే తప్ప మా చేతిలో లేదు అనే విధంగా వాళ్ళు అధికారులు అంటున్నారు. అందుకోసమే మీ రైతులు గోడు వినిపించి ఆ చంద్రబాబు నాయుడు మేము ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా రైతుల కోసము నీళ్ళు ఒక 15 రోజులు ఇడిచినా కానీ నీళ్ళు ఇడిచినా కానీ వాళ్ళ పంటలు పండించి సంతోషంగా కొన్ని కనీసం సగం పంట వచ్చే విధంగా ఈరోజు రైతులంతా ఆశపడుతున్నారు. ఆ చంద్రబాబు నాయుడు 15 రోజులు నీళ్ళు ఇడిచే బాగుంటుందని కోరుకుంటున్నాము.
26 సంవత్సరాలు అంటే ఎంత చిన్న వయసులో ఒకసారి చూడండి, పెళ్లి కూడా కాల, అంత చిన్న వయసులో 26 సంవత్సరాల వయసులోనే, 26, 27 సంవత్సరాల వయసులోనే దేశ స్వాతంత్రం కోసం బ్రిటిషుల వ్యతిరేకంగా మరి ఉరికంబానికి మహానుభావుడు. ఈరోజు యువతరానికి ఆదర్శం భగత్ సింగ్. ఈరోజు ఆయన ఉరితీస వర్ధంతి సందర్భంగా మన యూనియన్ తరఫున వచ్చి నివాళులు అర్పించిన మీ అందరికీ మరొకసారి సిఐటి తరఫున, కార్మికుల తరఫున మనం గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి మహానుభావులు. ఎందుకంటే సమాజం గుర్తుపెట్టుకోవట్లేదు. ఇందాక మన సీన్ అంటున్నాడు అసలు వీళ్ళ గురించి పుస్తకాలు ఎక్కడ ఉండదని చెప్పి, కానీ తెలుసుకుంటేనే, వాళ్ళ గురించి చదివితేనే, ఈరోజు పేపర్లో వచ్చింది ఆయన గురించి చదివితే టైం కాదు కదా ఆయన మాట్లాడు.
వదిలిపెట్టను. చాలా సీరియస్గా చెప్తా ఉన్నా. డబ్బులు కట్టడం అంటే ప్రభుత్వం డబ్బులు కడుతుంది, ప్రభుత్వాన్ని మాట్లాడతాం, మేమంతా ఉన్నాం, మాట్లాడి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇప్పించి ఇస్తాం. అంతేగాని బిడ్డల జోలికి వస్తే, చదువుకునే స్టూడెంట్ల జోలికి వస్తే ఊరుకోను అని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నా.
సార్, చిన్న రిక్వెస్ట్. మునుపెన్నడు ఆధునిక సమస్యలపై మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యేలు పార్థసారథి బాగానే మాట్లాడుతున్నాడు, కానీ మెడికల్ కాలేజీకి సమస్య వచ్చేపాటికి మాట్లాడడం లేదని చెప్పేసి చాలామంది చర్చిస్తున్నారు దీని విషయంలో.
నేను ఆదోనిలో మీరు చూశారు, 18 రోజులు సభ జరిగితే 18 రోజులు కూడా ఆదోని అంశాలను తీసుకొని వచ్చి నేను ప్రభుత్వం ముందు పెట్టే ప్రయత్నం చేశాను, పోరాటమే చేశాను. అధికార పక్షంలో ఉన్నా కూడా ప్రతిపక్షానికంటే ఎక్కువగా నిలబడి ఆదోని బ్రాండ్ని క్రియేట్ చేసినాను. ఈరోజు 175 మంది ఎమ్మెల్యేల్లో విజయవాడలో ఏ ఒక్కరు ఆఫీసర్లో కూడా ఆదోని అంటే ఒక బ్రాండ్, ఆదోని అంటే తెలియని వాడు లేడు. ఆదోని కష్టాలని వాళ్ళ ముందు పరిచాను. మనం పడుతున్న బాధల్ని ఆదోని పేదవాడు, ఆదోని మధ్యతరగతి వాడు, ఆదోని వాసి పడుతున్న కష్టాల్ని చెప్పగలిగినంత గట్టిగా చెప్పినాను. ఇంకా నా దగ్గర 18 రోజులంటే 18, 20 అంశాలు చెప్పి ఉంటాను. నా దగ్గర ఇంకా 100 అంశాలు ఉన్నాయి ప్రస్తావించాల్సినవి. కానీ అంతకు మించి సమయం కూడా ఇప్పటికే ఏమయ్యా ఆదోని ఎమ్మెల్యేకే మొత్తం టైం ఇచ్చేస్తారా? స్పీకర్ కూడా చివరికి ఏ విధంగా ఎటకారం చేశాడో మీరు చూశారు. ఏమయ్యా నీకే మొత్తం కష్టాలన్నీ నీకే ఉన్నాయా అంటాడు ఆయన. మొత్తం నీకే టైం ఇచ్చేస్తే మిగతా నియోజకవర్గాలకి ఎప్పుడు టైం ఇచ్చేది అంటాడు ఆయన. ఆదోని తప్ప ఇంకేం మా దగ్గర చర్చించడానికి ఏమి లేదా అని అంటాడు ఇంకొక ఆయన. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఆదోని బ్రాండ్ క్రియేట్ చేయడంలో మనం సక్సెస్ అయినాము. ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మీ అందరూ ఇచ్చిన బలంతో, మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో, మీ సహకారంతో ఈరోజు నేను ఆదోని బ్రాండ్ని అసెంబ్లీలో నిలబెట్టగలిగినాను. 100కు 100% మంచి జరుగుతుంది. ఇంకా నా దగ్గర ఇన్ని అంశాలు ఉన్నాయి ఆదోనిని బాగు చేయడానికి, ఆదోనిని అభివృద్ధి చేయడానికి ఎన్నో అంశాలు చర్చించాల్సినవి ఉన్నాయి. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అవకాశాన్ని బట్టి మీ అందరి ఆశీర్వాదంతో తప్పనిసరిగా సాధిస్తాననే నమ్మకం నాకు.